ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అందరినీ ఒకసారి మూడు తాగి కొంచెం వెనక్కి జరగండి అమ్మ, కొంచెం వెనక్కి జరగండి, ఆయన వస్తారు. పారసద్య పరశతం విఘ్నం విఘ్నం దిశాతం విశ్వక్షేమ. హరి ఓం దత్త శ్రీ గోవింద గోవింద. అస్య శ్రీ భగవతో మహాపురుషస్య శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య బ్రాహ్మణాద్యవరాహకే శ్వేతవరాహకల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రథమే పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే శకాబ్దే మేరోర్దక్షిణే పార్శ్వే అస్మిన్ వర్తమానే అవ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదిషష్ఠీ సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హేమంతఋతౌ మార్గశిరమాసే కృష్ణపక్షే అమావాస్యాం సుదయతౌ వాసరావాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గణవిశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ భగవదాజ్ఞయా వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మి దోష పరిహార ద్వారా మోక్షలక్ష్మి స్థిరలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ kalpavruksha narasimha స్వామినః దివ్యానుగ్రహ కటాక్ష ఈశ్వరేకం సర్వభూతానాం తామిహ శ్రియం మనసక్కా మమాగోదం మాతః సత్యమసీమహి పురుషోడాకం లోకమన్నస్య వైశ్వేశ్వేదాన్విదః కర్తవేన ప్రజాభూతా సంపద కర్తవా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపశ్యంతు శక్తాని చిక్లీతమస మే గృహే దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్యం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యకరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆపో ధన్యధారిణః గోమాత్రే నమో నమః. శుద్ధోదక స్నానం వస్త్రం అభివస్త్రాంగీరుషామధేనోస్త్రియా పుజిమానః అభిచంద్ర భద్రవత్సా రజనో దేవసోమ గోమాత్రే నమో నమః. వస్త్రాభ అక్షరాలు యజ్ఞోపవీతం పరమం పవిత్రం చామతి సహజమరసాదో ఆయుష్మగ్రే ప్రబంధు శుక్రం యజ్ఞోపవీతం భవసుధీరః యజ్ఞోపవీతార్థం అక్షరాం సమర్పయామి. గంధద్వారాంగులాద శుభంగ హిరణ్యప్రాకర సముద్రధరి నమః జయ నమః మంగళాదేవి నమః విష్ణువక్షస్థలస్థితి నమః విష్ణుపత్ని ప్రసన్నాకి నమః నారాయణ శివాసన ధాతుం దేవి నమః మధుర్య మహాకల్య బ్రహ్మ విష్ణు శివాయ త్రికాలజ్ఞ సంబంధ భువనేశ్వరి నమః శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః శ్రీ గోమాత్రే నమో నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వనస్పతిర్భవేద్ వీర్నానాగంధే సహితః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠిత గోమాత్రేణ ధూపాగ్రాపయామి. సాక్షాత్ సాగత ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ అభిద్రవ్యం నైవేద్యం ససకుందరే విష్ణోర్య పరమం పదం. ప్రహ్లాద గోవింద గోవింద kalpavruksha narasimha salagrama గోవింద. లక్ష్మీ శ్రీ అని అందరూ మీ చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. కుడి చేతి మీదుగా మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. రైట్ హ్యాండ్ యాని కాని బాబా నిర్మాణ ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పదే బాబోహం బాబాత్మ బాబు మాత్రమే మాత్రం యావే భాషణ గర్వసల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం వా తస్మాత్ కారుణ్య భావేన రక్ష పరమేశ్వరి జనార్దని ఆత్మస్వ
సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం తన్పరిధయः త్రిసప్తమయः కృతాः దేవాయజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం తైయజ్ఞం పరిషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః తేన దేవాయజన్న సాధ్యార్షయశ్చ యే తస్మాద్యజ్ఞాత్ సంభవోరాజ్యం పురోవృత్తానుశ్చక్రే వాయవ్యాన ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే తస్మాద్యజ్ఞాత్ సర్వభూతః అజస్సామాని జిజ్ఞనే. దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుద్రాయ బ్రాహ్మయే అజం బ్రాహ్మం జనయంతః దేవాగ్రే తద్బ్రువన్ యస్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా అధన్వశే శ్రీష్టతే రశ్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపౌ అశ్వినౌ వ్యాప్తౌ ఇష్టం మనిషానా మమం మనిషానా సర్వం మనిషానా రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే క్షుద్దివాసాన్ జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం వృద్ధిం చ సర్వాన్నిర్మమ మే గృహాత్. గంధద్వారాంధ్రాని జిగ్ధైతవ సమే గృహే నిరదేవీం మాతరం శ్రియం వాసయ మే గృహే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యః కర్ణీయష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషానహం. యశ్వతిః ప్రయతో భూత్వా భూయారాజ్యమన్వహ. శ్రియః పంచదశ శ్రీకామశ్చ తరం జపేత్. ఆనందః కర్దమశ్చైవ సిద్ధీర ఇతి విశ్రుతాః. ఋషయస్తే త్రయః పుత్రాः స్వయం శ్రీరేవ దేవతా. పద్మాననే పద్మగౌరు పద్మాక్షీ పద్మసంభవే. తం మాం వరస్య పద్మాక్షీ రథౌమ్యలభామ్యహ. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే. ధనం మే రుషదాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాదాభిగోరథో. ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమేధానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం. చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః. ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబ వృత్రః. సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం చ లోభో న శుభామతిః.
ఫలం సకలపుణ్యానాం
భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షन्तు దేవి భావన దివో అభ్రస్య విద్యుతः. రోహन्तు సర్వధాన్యమబ్రహ్మద్విషోభిः. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలే పద్మదలాయతాక్షి. విశ్వప్రియే విష్ణుమనానుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. రాధా పద్మాసనస్థా విపులగళితీ పద్మపత్రాయతాక్షి. గంభీరా వర్తనాభిస్థా పరమగణా శుభ్రవస్త్రోత్తరీయా. లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణహవిరైస్నాపి हेमकुम्भैः नित्यं सा पद्महस्ता मम वसुगृहे सर्वमाङ्गल्ययुक्ता लक्ष्मीं क्षीरसमुद्राजतनयां श्रीरङ्गधामेश्वरीं दासीभूतसमस्तदेव वनितां लोकैकदीपाङ्कुरां श्रीमन्मन्दकटाक्षलब्धविभवद्ब्रह्मेन्द्रगङ्गाधरां त्वां त्रैलोक्यकुटुम्बिनीं सरसिजां वन्दे मुकुन्दप्रिया। शुद्धलक्ष्मीर्मोक्षलक्ष्मी श्रीलक्ष्मी सरस्वती श्रीलक्ष्मी नवलक्ष्मी प्रसन्ना मम सर्वदा। पाङ्कुशोपाशमभीषमुद्रां करैर्वहन्तीं कमलासनस्थां बालार्कमौलिप्रतिभां त्रिनेत्रां भजेऽहमम्बां जगदीश्वरीं तां। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके देवि नारायणि नमोऽस्तु ते। महादेवी च विद्महे विष्णुपत्नी च सुकृतं देवादो अन्वादोथे ऋषिवषन्मयित एकदत्तौ एको बहूनामदपुण्यवीलितो विषौ विषये संश्रिताधि
అకృతరత్నయా
क्रियावयन्तमन्तं घोषं विजायाय कुर्महे। गिरेशकृन्द्रैवानवप्रभोऽस्माकं मन्याधिवा भवेह। प्रियन्ते नाम सहुरे गृणीमसि विद्वानमुत्संयुता बभूत आभूत्यादहराभद्रसाकृतहोऽभ्यवर्षभूतवक्तारो कृत्वा मन्यो सह मेध्ये गृहधनस्यावलभूत संहृति संदृष्टं धनामुभयं समाक्रोधमस्मभ्यं दत्तां वरुणश्च मन्युः भियं दधानाहुताये शत्रोपरादिदासो अमान्वयन्ताम्
నాకి మధ్యలో వచ్చి ఒకటి కొట్టు. ధన్వానాగ ధన్వానాదింజాయే ధన్వానదేవ శబదో దేవ.
ఆపనా धनशत्रो आक्रायाय योगो कामाय वग्गुश्च आर्यैवरविविधानौ आराधीरिशोपदं वद्दुष्टाय सङ्ग्रहीतानौ वरायानुधनौ भूम्ने परिष्कन्नौ प्रियाय प्रियवादिनौ हरिष्ट्याश्वधानौ मेधाय वाधः फल्गूली कामाय रचयित्री भाजीदार्वाहारौ नभाय आग्नेधाय बन्धितानौ स्वर्गाय लोकाय भागतौ वसिष्ठाय नागाय परिवेष्टानौ सर्वेभ्यः शिवौ देवायाश्वरौ पुष्टे गोपालौ तेजसेकोशकारी यमाय యమ్యేయవసు అసర్వభ్యో లోకా సంవత్సరాయ వనమో అన్యలోకన్యాయవో సరోభ్యో దైవరో వేసిందాభ్యో దాశో ఉపస్థాపరేభ్యో జనసంధాయో సాధ్యేభ్యः శర్మణ్ణో దేవత్సాయ మోర్కనో భూత్యై జాగరణో అభూత్యై సవనో తులాయ వాణినో వరదాయ హిరణ్యగానో విశ్వేభ్యో దేవేభ్యశ్చిత్మనో ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువరాజా విషామయో ఏవే హిమావతిష్టాః పర్వత ఇమావిదాజలిః ఇంద్ర ఇవేహ ధ్రువతిష్ఠా జనః అధరే సంతు శత్రవః ఇంద్రయోష అపః క్షేత్రాణి సంజయన్నో ఇంద్ర ఏణవధీరత్ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయింద్ర బ్రహ్మణస్పతిః.
ప్రహ్లాద వరద గోవింద
గోవింద
kalpavruksha narasimha salagrama గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ narasimhaswamy వారు రంగాచార్య స్వామి వారికి అనుగ్రహించినటువంటిది salagrama. ఒకసారి కొంచెం చివరిలో కూర్చో ఒకసారి. యం యం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయమని ధర్మబద్ధమైనటువంటి సంకల్పం ఏదైతే తప్పకుండా భగవంతుడు అనుగ్రహిస్తాడు. స్వామి యొక్క వైభవం మనం నమ్మితే మన నట్టింట్లో కూర్చొని స్వామి అత్యద్భుతాలు సృష్టిస్తాడు అని చెప్పి ఇక్కడ ప్రతిదీ కల్పవృక్షము, అదేవిధంగా కామధేను యొక్క స్వామి యొక్క పాదముద్ర, గోమాత యొక్క పాదముద్ర, కల్పవృక్షము, శ్రీ మహాలక్ష్మి, నారసింహుడు, సుదర్శనుడు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ సాలగ్రామంలోనే ఉంటారు. అత్యంత విశేషమైనటువంటిది ఈ సాలగ్రామం. చెప్పండి. స్తంభోద్భవాయ సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ప్రహ్లాద వరద గోవింద, శ్రీ kalpavruksha narasimhaswamy గోవింద.
సిద్ధ్యర్థం సకల మనోభీష్ట సిద్ధ్యర్థం సమస్త మంగళ వ్యాప్త్యర్థం సకల దృష్టిదోష శత్రుబాధ గ్రహబాధ నివారణార్థం.
కుజగ్రహాయ నమః. రుణబాధలన్నీ కూడా త్వరగా నివారణ అవ్వాలని దండం పెట్టుకోండి. ఓం అగ్నిర్మూర్ధా దివః గోత్పదే పృథివ్యా అయో. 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 కేతు హోమం ప్రవక్ష్యామి మమ సహ కుటుంబస్య జ్ఞానపీడ ఉపశాంతయే. ఓం కేతు గణాయ నమః. మంచి జ్ఞానం ఇవ్వాలని చెప్పి దండం పెట్టుకుని ఓం కేతు గణాయ నమః. ఓం కేతుం గృహ్ణన్న కేతు వేవేశమయ్యా అధిదేవత ప్రత్యదేవత శ్రీ యజమానస కేతు గణదేవత ప్రసాద సిద్ధి ద్వారా కుటుంబస్య జ్ఞానపీడ పరిహారో అస్తు తథాస్తు. అయ్యా ఒక ఐదు నిమిషాలు కాలు నొప్పులు ఎవరు నేత్రే ద్వారాప్రేతాయ సర్వక్షోభణాయ
భగవతే మహాదర్శనాయ బ్రహ్మణే పరంజ్యోతిషే సహస్రారహం పద్మస్వాహ.
సుదర్శనాయ హేతనాథాయ నమః.
హ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ
పరాయ పరమపురుషాయ పరమాత్మనే
కర్మ మంత్రయంత్ర తంత్రౌషధాయ సంహర సంహర.
మృత్యోర్మోదయ మోదయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ.
నేత్రే ద్వారాప్రేతాయ సర్వక్షోభణాయ
బ్రహ్మణే పరంజ్యోతయే
సుదర్శనాయ హేతనాథాయ నమః.
ఓం హ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ
పరాయ పరమపురుషాయ పరమాత్మనే
కర్మ మంత్రయంత్ర తంత్రౌషధాయ సంహర సంహర.
మృత్యోర్మోదయ మోదయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ.
నేత్రే ద్వారాప్రేతాయ సర్వక్షోభణాయ
బ్రహ్మణే పరంజ్యోతిషే
సుదర్శనాయ హేతనాథాయ నమః.
హ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ
పరాయ పరమపురుషాయ పరమాత్మనే
కర్మ మంత్రయంత్రతంత్రౌషధాయ సంహర సంహర.
మృత్యోర్మోదయ మోదయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ.
నేత్రే ద్వారాప్రేతాయ సర్వక్షోభణాయ
బ్రహ్మణే పరంజ్యోతిషే సహస్రారం పద్మస్వాహ.
సుదర్శనాయ హేతనాథాయ నమః.
ఓం హ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ
పరాయ పరమపురుషాయ పరమాత్మనే
కర్మ మంత్రయంత్రతంత్రౌషధ సంహర సంహర.
మృత్యోర్మోదయ మోదయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ.
నేత్రే
ద్వాదశ. ఓం సప్తతే అగ్నే సమిదః సప్తజిహ్వా సప్తహృదయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నేరాపృణస్వ ఘృతేన స్వాహా. తమాన్యుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అదో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. చ మే ప్రియం చ మేను కామశ్చ మే కామశ్చ మే సోమరసశ్చ మే చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యజశ్చ మే భగశ్చ మే ద్రవం చ మే చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరం చ మే యశ్వం చ మే నామయశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుగం చ మే శయనం చ మే శోషాయ మే సుధనం చ మే స్వాహా. మమ పూర్ణాహుతిముహ ప్రమాణ్యాసన్నదేహనాగం మహిమానసజం యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. ఆవాహిత సర్వేభ్యో దేవతాభ్యో నమః. యథాస్థానం ప్రవేశయామి. ఓం.
కష్టకాలమందు నువ్వెట్ల వస్తీవో, పల్లె పల్లెల్లోన దేవుడెట్లయితీవో, పల్లె పల్లెల్లోన దేవుడెట్లయితీవో. కాలే కడుపుల కన్న తల్లి నువ్వమ్మా, కష్టమొస్తే పెద్ద కొడుకు నువ్వమ్మా, కష్టమొస్తే పెద్ద కొడుకు నువ్వమ్మా. కృష్ణ చైతన్యుడి అడుగుల్లో అడిగేసి ధర్మాన్ని రక్షిస్తా ఉన్నావు, వేదాల సారాన్ని రంగరించు చూసి జనులంతా ఒక్కటేనన్నావు, ఈ జనులంతా ఒక్కటేనన్నావు. జయ హో చైతన్య స్వామి జయ హో జయ హో, జయ హో జన బాంధవుడా జయ హో జయ హో.
కరోనా కష్టంలో కన్నీళ్లు తుడిచావు, నేనున్నావో బిడ్డ జరపైలమన్నావు, నేనున్నావో బిడ్డ జరపైలమన్నావు. నిండు గోదారిలో నువ్వెట్ట వస్తీవో, సేరదీసి మమ్ము ఎట్ట సాకినవో, సేరదీసి మమ్ము ఎట్ట సాకినవో. పేదోళ్ళ గుడిసెల్లో పెద్ద కొడుకు అని మురిసిపోయేటోళ్ళు ఎందరో, నీ పేరు చెప్పంగానే లేగో దూడలు సింధులేసే భక్తులెందరో,
శిరోజనం తత్సూర్యస్య దేవత్వం తన్నాయత్వం మధ్యాగస్తోపిచాదగ్నో దన్యాభార హిరణ్యేన దేవా
చిందులేసే భక్తులెందరో. జయ హో చైతన్య స్వామి జయ హో జయ హో, జయ హో జన బాంధవుడా జయ హో జయ హో.
ఓం అగ్నేన రాయే అస్మాన్ విశ్వాన్ పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే జనార్దన kalpavruksha Narasimha స్వామినః ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే జనార్దన kalpavruksha narasimha సమర్పయామి.
స్వామివారిని మనసులో ధ్యానించి నమస్కారం చేసుకోండి.
నా పక్కకి వెళ్ళండి. ప్రోక్షణ వైపు వెళ్ళండి. ఈ పక్క వెళ్ళండి.
nrusimha seva vaahini ఓ nrusimha seva vaahini మమగన్న తల్లి nrusimha seva vaahini.